నమస్కారం గురుగారు. గురుగారు, మనకున్న మాసాలలోని karthikamasam అనేది చాలా ప్రత్యేకమైన మాసం, అలాగే చాలా పవిత్రమైన మాసంగా మనం భావిస్తాము. మరి ఈ కార్తీక మాసంలోని ఎంతో మంది వ్రతాలు, నోములు, పూజలు, ఉపవాసాలు ఇట్లా రకరకాలుగా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటారు. మరి ఈ కార్తీక మాసంలోని మనం దేవునికి ఏ విధంగా పూజ చేయాలి అంటారు? ఆ శివుని యొక్క అనుగ్రహం మనకి కలగాలి అంటే మనం ఏ విధంగా ఈ కార్తీక మాసంలో పూజ చేస్తే శివానుగ్రహం పొందుతాం అంటారు?
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. కార్తీక సమోమాస, కార్తీక మాసంతో సరిసమానమైనటువంటి మాసం ఇంకొకటి లేదు అని చెప్తారు.
ఓకే.
భగవంతుణ్ణి ఆరాధన చేయాలంటే మాసము, దినము ఇవన్నీ ప్రత్యేకము పక్కన పెట్టేసి భక్తిగా ఆరాధన చేయాలి. అది మొట్టమొదటి.
అవును, భక్తి
శ్రద్ధ, భక్తి, ఈ రెండు ప్రధానం. అందులో ఈ ప్రకృతి మొత్తం అంతా మనకు అనుకూలించేటువంటి మాసం. చక్కగా ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చలి ఉండదు, శీతోష్ణ స్థితి, సమశీతోష్ణ స్థితి ఉండేటువంటి మాసం కార్తీక.
మధ్య రకంగా ఉంటుంది. అవును,
ఇప్పుడే చలి కొంచెం కొంచెం ప్రారంభం అవుతూ ఉంటుంది.
ఇప్పుడిప్పుడే ప్రారంభం అవుతుంది.
వర్షాకాలం తక్కువై చలికాలం ప్రారంభమయ్యేటువంటి సమయం ఇది. ఆధ్యాత్మిక జీవనాన్ని వికసింపజేసేటువంటి మాసం మొట్టమొదటి.
ఓకే.
అంటే ప్రకృతి మనకు సహకరించేటువంటి మాసం. ఇందులో ఆరాధన చేస్తే, ఇందులో మన మనస్సును దృఢ నిశ్చయం వైపుకు, ప్రశాంతత వైపుకు మరలగలిగితే ఇక ఈశ్వరుణ్ణి పాదాలపైనే ఎల్లప్పటికీ ఉండి తీరేటువంటి మాసం. అంత పరమ పవిత్రమైనటువంటి మాసం.
ఓకే.
ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం. ఇందులో చేసేటువంటి శివారాధన, దైవారాధన అత్యంత ప్రాధాన్యం. రోజు మనం ఆ విధంగా గడుపుతామా అంటే గడపలేము. శాస్త్రాన్ని అనుసరించి మనం జీవనం సాగించుతామా అంటే సాగించలేము, సాధ్యం కాదు. కలియుగంలో అందుకనే ఒక్కొక్క అవకాశం ఇచ్చారు పరమాత్మ. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేయండి, దీపం పెట్టండి, తరించి భగవాన్ నామం పలకండి, ఇవన్నీ సాధ్యం కావు. కార్తీక పూర్ణమి ఒక రోజన్నా చేయండి అని చెప్తారు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే మొట్టమొదలు సూర్య ఉదయానికి ముందుగానే స్నానం చేసి మంచి శుభ్ర వస్త్రాలను ధరించి ఎవరైతే మంచి వికసితమైనటువంటి మనస్సు చేత ఈశ్వరుని ఆరాధన చేస్తామో వాళ్ళకి ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
సాయంకాలం జ్వాలాతోరణం అంటారు. ఆ తోరణాన్ని దాటి మనం దాటితే ఏం కలుగుతుంది? మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపములన్నీ కూడా నశింపబడతాయి. ఇట్లా karthikamasam పరమ పవిత్రమైనటువంటి మాసం. మంచి మనస్సు చేత ఈశ్వరుణ్ణి మీకు అనుకూలమైనటువంటి విధానం ఎవరు కొంతమంది వ్రతాలు చేసుకొని ఈశ్వరుని సేవిస్తారు, కొంతమంది ధ్యానం ద్వారా సేవిస్తారు, కొంతమంది స్మరణ చేసి సేవిస్తారు, కొంతమంది ఇతరులకు సహాయం చేసి తరిస్తారు, అన్నదానాలు చేస్తారు.
అవును.
వాళ్ళకు కూడా సుకృతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అందుకని ఇందులో గంగా స్నానం చేసినా పుణ్యమే, అన్నదానం చేసినా పుణ్యమే, భగవద్ ఆరాధన చేసినా పుణ్యమే, భగవంతుని స్మరణ చేసినా అనేక యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కార్తీక మాసంలో మనకు తేలికగా ఈజియెస్ట్ గా దొరికేటువంటి అవకాశం.
ఓకే.
కాబట్టి భక్తులు ఇటువంటి మహదవకాశాన్ని వినియోగించుకోవాలి. తప్పకుండా ప్రతిరోజు కార్తీక మాసం అంతా ఉదయం నుంచి మాసాది మాస పర్యంతం మొదటి నుంచి చిట్ట చివరి వరకు అంత సాధ్యం కాదు అన్న వాళ్ళు పౌర్ణమి నాడు మాత్రమన్నా తప్పకుండా ఈశ్వరారాధన చేసి తరించాలి.
ఓకే. పౌర్ణమి రోజు పరమేశ్వరుణ్ణి ఏ విధంగా పూజ చేస్తే మనకి శివానుగ్రహం కలుగుతుంది అంటారు గురువుగారు? అంటే ఈ కార్తీక మాసం మొత్తం పూజ చేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు పూజ చేస్తారు.
పౌర్ణమి
ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి దీపం అనేది వెలిగిస్తారు కాబట్టి మరి ఆ రోజు శివుణ్ణి ఏ విధంగా పూజించాలి అంటారు?
దీపం అష్టలక్ష్ములకు సంకేతం. ఎక్కడెక్కడ లక్ష్మి ఉంటుందో లక్ష్మీ స్థానాలని చెప్పారు. స్త్రీ యొక్క పాపిట భాగం ఉంటుంది. మంచి ఎంత స్త్రీ స్త్రీని చూస్తేనే వందనీయ మాతృభావన కలగాలి. స్త్రీ రెండు శిరోభాగాన్ని మధ్యలో చేస్తే అది పాపిట అని అంటారు. దానికి సింధూరం ధరిస్తే అది లక్ష్మీ స్థానంగా చెప్తారు.
ఓకే.
గోవుకు వెనక వైపు లక్ష్మీ స్థానం, ఏనుగు కుంభస్థలం లక్ష్మీ స్థానం, దీపం ముట్టివ్వడం లక్ష్మీ స్థానం. దీపం ఎందుకు పెడతా? మనలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా కూడా చీకటి వెలుగు, వెలుగు వచ్చిన తర్వాత చీకటికి స్థానం ఉంటుందా? ఎప్పటి వరకు వెలుగు ఉంటుందో అప్పటికి చీకటికి స్థానం లేదు.
అవును.
అజ్ఞానము ఉన్నంత కాలం జ్ఞానం వైపు రాలేడు మనిషి.
అవును.
సాధన ద్వారా జ్ఞానాన్ని తెచ్చుకున్నాడు, ఇక అజ్ఞానం అనేటువంటిది మన దగ్గర ఉంది. దానికి సంకేతము దీపం. కానీ కార్తీక మాసంలో దీపాన్ని ముట్టివ్వడం, దీపదానం చేయడం, అనేక రకాల దీపోత్సవాలలో పాల్గొనడం, తర్వాత జ్వాలాతోరణాన్ని దాటడం, ఇవన్నీ కూడా సుకృత కర్మలుగా చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సత్యనారాయణ వ్రతం చేసుకోవాలంటే మార్కెట్కి వెళ్ళాలి, సామాన్ తెచ్చుకోవాలి, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి, ఇవన్నీ నాకు చేతనవుతలేదు. దీపం ముట్టి స్వామి నువ్వే దిక్కు అని మనస్ఫూర్తిగా నమ్మాలి. నమ్మకం హిందువులలో మన హైందవంలో అతి ప్రధానం. భగవంతుణ్ణి, గురువుని, వ్యక్తిని తప్పకుండా నమ్మి తీరాలి. అందరినీ నమ్మకం లేకపోతే మన వ్యవహారం కొనసాగించలేదు.
అవును.
అట్లా నమ్మి పరిపూర్ణమైనటువంటి భక్తి చేత ఈశ్వరుణ్ణి శరణు వేడినాడు ఆయన తప్పకుండా ప్రతి ఒక్కరిని కాపాడగలుగుతాడు. అందులో సులువుగా వచ్చేటువంటి మాసం ఏదంటే
Karthika Masam. అవును. ఓకే గురుగారు, ఈ కార్తీక మాసంలో అలాగే ఏంటంటే వచ్చే పౌర్ణమికి మనకి నవంబర్ పదిహేనవ తారీఖు కార్తీక పౌర్ణమి ఉంది కాబట్టి మరి ఆ రోజు శివుణ్ణి ఏ విధంగా పూజించాలి, అలాగే ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఏ విధంగా వెలిగించాలి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం గురుగారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!